మీకు నచ్చిన క్యారెక్టర్ ఏమిటి?
ఫ్రెండ్స్, దోశ పిండికైతే బియ్యం పప్పు నానబెట్టిన ఫ్రెండ్స్.
బహుశా క్యారల్ బీర్ ఫుల్ సైజ్లో కంప్యూటర్ చేసిన అది నాకు చాలా మంచి పేరు తెచ్చిపెట్టింది. ఎందుకంటే నేను షాపుకు వెళ్ళి ఏదో కొని పే చేయడానికి ప్రయత్నించే ప్రతిసారి ఆ షాపు వాళ్ళు కంప్యూటర్ నో అంటుంది అనేవాళ్ళు.
బియ్యం, మినపప్పు, కొంచెం శనగపప్పు, కొద్దిగా మెంతులు వేసి నానబెట్టిన.
లేదా ట్యాక్సీ ఎక్కి డబ్బు ఇచ్చి రసీదు అడిగితే కంప్యూటర్ నో అంటుంది.
ఒక ఐదు ఆరు ఐదు గంటలు అట్లా అయితే మిక్సీకి వేస్తా ఫ్రెండ్స్, ఓకేనా?
ఓకే, ఇంకా మనం వెళ్దాం. యా, మన దగ్గర అన్నీ.
మీకు కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఫైనల్గా దోశ అయితే రెడీ. దోశలు రెడీ అయినాయి. దీంట్లోకి పల్లి చట్నీ, పల్లి చట్నీ మంచిగా వస్తాయి ఫ్రెండ్స్, ఇట్లా పేపర్ పేపర్. ఓకేనా? బాయ్ మరి ఫ్రెండ్స్. ఉదయం అయితే మంచిగా పులిసింది ఫ్రెండ్స్ ఇది దోశ పిండి బ్యాటర్. మంచి వాటర్ కలుపుకొని సాల్ట్ వేసుకున్నా, మంచి సాల్ట్ వేసుకొని దోశ అయితే పోస్తున్నా ఫ్రెండ్స్. దోశ అయితే చాలా క్రిస్పీగా మంచిగా వచ్చినాయి. మంచిగా మనకు కావాల్సినంత వాటర్ కలుపుకొని అయితే దోశ బ్యాటర్ రెడీ చేసుకోవాలి. మనకు ఎలా కావాలో అలా దోశ పోసుకోవాలి ఫ్రెండ్స్. మనం హోటల్లో స్టైల్లో పల్సగా అయితే ఇట్లా వచ్చేస్తున్నాయి. ఎందుకంటే కాస్త మెంతులు వేసిన, కొంచెం శనగ శనగపప్పు వేసిన, పట్టేటప్పుడు నానబెట్టిన శనగపప్పు చాలా చక్కగా అయినాయి, చక్కగా వస్తున్నాయి. చూసారా? ఇలా మన హోటల్ స్టైల్లో పల్సగా పేపర్ లెక్క. ఇంకా చట్నీ ప్రిపేర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. పల్లి చట్నీ. పల్లి చట్నీ అయితే పల్లీలు తీసుకున్నాం.
డౌన్ ఉందండి, అందుకే కిందికి పోతుంది ఇట్లా. ఇంకా డౌన్ ఉండి చూసారండి, చాలా చక్కగా దోశ అయితే చాలా చక్కగా వస్తుంది. ఇలానే అండి దోశ పిండి అయితే ఇలా కలిపేసుకోవాలి. ఇక్కడ సైడ్ అయితే చట్నీ ప్రిపేర్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఇక్కడ చట్నీ పల్లీ చట్నీ చేస్తా. చూసారా ఫ్రెండ్స్, నేను చేసిన.